హౌస్లో లెవెన్త్ వీక్ క్యాప్టెన్సీ కంటెండర్ జరుగుతూ ఉండగా ఇంగ్లీష్ టీచర్గా అయితే పల్లవి ప్రశాంత్ స్టూడెంట్స్ ముందుకి వచ్చేయడం జరిగింది. అలానే ప్రతి ఒక్కరు బయోడేటా అయితే చెప్పుకుంటూ వస్తూ ఉండగా శివాజీ అయితే తను గతంలో ఒక పల్లెటూరులో పుట్టానని, ఆ తర్వాత తను జీవనం కొనసాగించుకోవడానికి సిటీ వచ్చినట్లు, అక్కడ యాంకరింగ్ ద్వారా తన కెరియర్ని మొదలుపెట్టి మూవీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో మీ అందరి ముందు ఉన్నానంటూ తన డీటెయిల్స్ చెప్పుకుంటూ వచ్చేశాడు. ఇక పల్లవి ప్రశాంత్ సైతం నేను ఒక రైతు బిడ్డగా పుట్టానని, నాకు ఒక ట్రాక్టర్ అలానే కొంచెం పొలం ఉంది, వాటిని దున్నుకుంటూ నా లైఫ్ స్టైల్ని కొనసాగించేవాడిని. నాకు బిగ్ బాస్ అంటే బాగా ప్రాణం కాబట్టి ఇంకా రావాలని బిగ్ బాస్ గేట్ల చుట్టూ తిరుగుతూ ఆఖరికి బిగ్ బాస్ లోపలికి వచ్చాను అంటూ చెప్పుకుంటూ వస్తారు. అలానే గౌతమ్ సైతం రౌడీ బాయ్గా ఆకట్టుకుంటూనే మరోవైపు తన లైఫ్ స్టైల్లో డాక్టర్ అవడానికి ఎంత ఇబ్బందులు పడ్డాడనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అమర్దీప్ సైతం తన యాక్టర్ అవడానికి ఎంత కష్టపడ్డాడనే విషయం తెలియజేసుకుంటూ వచ్చారు. ఇలా ప్రతి ఒక్కరు తమ లైఫ్లో ఫేస్ చేసుకున్న విషయాలన్నింటినీ ఇంగ్లీష్లో మాట్లాడుతూ తెలియజేశారు.